హాయ్ అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు వీడియో చాలా టేస్టీ రెసిపీ పండు మిరపకాయ పచ్చడి. పేరు వింటూనే నోరు ఊరుతుంది కదండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సీజన్లో మిరపకాయలు ఎక్కువ కారం ఉండవు. ఇలాంటప్పుడు పచ్చడి చేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను పావు కిలో పండుమిర్చి తీసుకున్నాను. బాగా వాష్ చేసి ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వేస్తే ఆయిల్లో వేసినప్పుడు చిట్లే ప్రమాదం ఉంటుంది, అందుకు మధ్యలో కట్ చేయాలి. ప్లస్ త్వరగా కూడా వేగిపోతాయి అన్నమాట ఇలా కట్ చేయడం వల్ల. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి ఒక చిప్ప సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా తురిమైనా పెట్టుకోవచ్చు అనమాట. స్టవ్ పై బాణలు పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు వేసి బాగా వేయించాలి. అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ పండు మిరపను బాగా మెత్తబడే వరకు వేగనివ్వాలి. పండు మిరప బాగా వేగిన తర్వాత చివరగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. పండు మిరప బాగా మగ్గితే కారం తగ్గుతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు రసం వేస్తూ ఉన్నాను. నిమ్మరసం వేస్తూనే కమ్మగా వాసన వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. నిమ్మరసం అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి, రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.